శ్రీ నమ శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవది రెండవ అధ్యాయం వాము విషము నుంచి తప్పించుట బాలాసాహెబ్ మిరీకర్ బాపు సాహెబ్బూటి అమీర్ శక్కర్ హేమాట్ పంత్ సర్పములను చంపుటూర్చి బాబా అభిప్రాయం బాబాను ధ్యానించేటట్లు భగవంతుని నయజము కాని స్వరూపము కాని అగాధములు వేదములు గాని వెయ్యి నాలుగుల గల ఆదిశేషుడు గాని వారిని పూర్తిగా వర్ణింపలేరు భక్తులు భగవంతుని రూపమును చూచి కనుగొని తీరవలను ఎందుకనగా తమ ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియను జీవిత పరమార్థమును పొందుటకు గురుని పాదములనే ధ్యానించవలను గాని ఇంకొక మార్గము లేదని వారలకు తెలియను హేమాట్ పంతు ఒక సులభమైన మార్గమును ఉపదేశ రూపముగా చెప్పుచున్నాడు అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును నెలలో కృష్ణపక్షమున రానురాను వెన్నెల క్రమముగా క్షీణించును తుదకు అమావాస్య నాడు చంద్రుడు కానరాడు వెన్నెల కూడా రాదు శుక్లపక్షము ప్రారంభమవగానే ప్రజలు చంద్రుని చూచుటకు ఆతురత పడదరు మొదటి దినము చంద్రుడు కానరాడు రెండవ నాడు అది సరిగా కనిపించదు అప్పుడు రెండు చెట్టుకొమ్మల మధ్య గుండా చూడమనదరు ఆతురతతో ఏకధ్యానముతో ఆ సందు ద్వారా చూచినప్పుడు దూరముగానున్న చంద్రుని ఆకారము ఒక గీతవలి వారు వారప్పుడు సంతసించెదరు ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును గాక బాబా కూర్చున్న విధానమును చూడు అది ఎంత సుందరముగానున్నది వారు కాళ్లను ఒకదానిపైన ఇంకొకటి ఉన్నారు ఎడమ చేతి వేళ్లు పాదముపై వేసి ఉన్నారు కుడికాలి బొటన వ్రేలుపై చూపుడు వ్రేలును మధ్యవ్రేలును ఉన్నవి ఈ కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకి దిగువ విషయము చెప్ప నిశ్చయించుకున్నట్లున్నది నా ప్రకాశమును చూడవలనంటే అహంకారమును విడిచి మిక్కిలి అణుకువతో చూపుడు మధ్య మధ్యవ్రేడుకు మధ్యనున్న బొటన వ్రేలుపై దృష్టిని సాధించినచో నా ప్రకాశమును చూడగలరు ఇది భక్తికి సులభమైన మార్గము ఒక క్షణము బాబా జీవితమును గమనించడము బాబా నివాసం వలన సిరిడి ఒక యాత్రాస్థలమాయను అన్ని మూలల నుండి ప్రజలు అచట గుమిగూడుచుండేది బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండెడివారు బాబా యొక్క అనంత ప్రేమను ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును వారి సర్వాంతర్యామిత్వమును వర్ణించగలవారెవరు వీనిలోనేదైనా ఒక దానిని గాని అన్నియు గాని అనుభవించిన వారు ధన్యులు ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘ మౌనము పాటించువారు అది వారి యొక్క బ్రహ్మబోధము ఇంకొకప్పుడు చైతన్య ఘనులుగా నుండు వారు అవతారముగా భక్తులచే పరివేష్టితలే ఉండేవారు ఒక్కొక్కప్పుడు వారు నీతిని బోధించు కథలను చెప్పేవారు ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయుటలో మునిగడేవారు ఒక్కొక్కప్పుడు సూటిగా మాట్లాడేవారు ఒక్కొక్కప్పుడు ఆయన తోచువారు ఒక్కొక్కప్పుడు తమ బోధలు క్లుప్తముగా చెప్పుచుండేవారు ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదములోనికి దించేవారు అనేక సార్లు ఉన్నదొన్నట్లు మాట్లాడేవారు ఈ ప్రకారముగా సందర్భావసరములు బట్టి వారి ప్రబోధము అనేక విధముల అనేక మందికి కలుగుచుండేది వారి జీవితం అగోచరమైనది అది మన మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేటిది కాదు వారి ముఖార విందమును చూచుట ఎందు ఆసక్తి కాని వారితో సంభాషించుట ఎందు కాని వారి లీలలు వినుట వినుటయందుకాని తనివి తీరేది కాదు అయినప్పటికీ సంతోషముతో ఉప్పొంగుచుండేవారము వర్ష బిందువులను లెక్కించగలము సంచిలో గాలిని మూయగలము కాని బాబా లీలలను లెక్కించలేము వాణిలో దానిని గూర్చి చెప్పేదము భక్తుల ఆపదలను కనుగొని భక్తులను వాని బారి నుండి సకాలమున బాబా ఎట్లు తప్పించుచుండెనో ఇచ్చట చెప్పేదం బాలాసాహెబ్ మిరీకర్ సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ కొడుకకు బాలాసాహెబ్ మిరీకర్ కోపర్గాముకు మామలతదారుగానుండెను అతడొకనాడు చితలీ గ్రామ పర్యటనకు పోవుచుండాను మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీకి వచ్చాను మసీదుకు పోయి బాబాకు నమస్కరించాను బాబా అతని యోగక్షేమములను అడిగి జాగ్రత్తగా నుండవలనని హెచ్చరిక చేయుచు ఇట్లడిగాను నీకు మన ద్వారకామై తెలియనా బాలాసాహేబునకు ఆ ప్రశ్న బోధపడకపోటిచే ఊరకుండను నీవిప్పుడు కూర్చున్నది ద్వారకా మాయి ఎవరైతే ఆమె ఊరిలో కూర్చునిదరో వారిని ఆమె కష్టముల నుండి ఆతురతల నుండి తప్పించును ఈ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయరాలు ఆమె నిరాడంబర భక్తులకు తల్లి వారిని ఆపదల నుండి తప్పించును ఆమె పొడిని ఆశ్రయించిన వారి కష్టములన్నీ సమసిపోవను ఎవరామె నీడని ఆశ్రయించెదరో వారికి ఆనందము కలుగును పిమ్మట బాలాసాహెబుకు ఊదీ ప్రసాదమిచ్చి వాని శిరస్సుపై చేయి వేశాను బాలాసాహెబ్ పోవుచుండగా బాబా నీకు ఆ పొడువాటి వ్యక్తి తెలియనా అదే సర్పము అనను బాబా తమ ఎడమ చేతిని మూసి దానిని కుడిచేతి వద్దకు తెచ్చి పాము పడగవలే ఉంచి అతడు భయంకరమైన భయంకరమైనవాడు కానీ ద్వారకామాయి బిడ్డలను అతడేమి చేయగలడు ద్వారకామాయి కాపాడు చుట్టగా పాము ఏమి చేయగలదు అనెను అక్కడున్నవారందరూ దీని భావము తెలుసుకున్నటకు దానికి మిరీకరకు గల సంబంధమును తెలుసుకున్నటకు కుతూహలపడుచుండేది కానీ బాబాను ఈ విషయమై అడుగుటకు ధైర్యము లేకుండెను బాలాసాహేబు బాబాకు నమస్కరించి మసీదుని విడిచి శ్యామాతో వెళ్ళాను బాబా శ్యామాను పిలిచి బాలాసాహెబుతో చితలి వెళ్ళి ఆనందించమన్నాను బాబా ఆజ్ఞానుసారము తాను కూడా వెంట వచ్చేదనని శ్యామ బాలాసాహెబ్తో చెప్పాను అసౌకర్యముగా నుండునగాన వద్దని బాలాసాహెబు శ్యామాతో చెప్పాను శ్యామ బాబాకి సంగతి తెలిపాను బాబా ఇట్లా నేను సరే వెళ్ళవద్దు వాని మంచి మనము కోరితిమే ఏది నుదుట వ్రాసి ఉన్నదో అది జరుగుక తప్పదు ఈ లోపల బాలాసాహెబు తిరిగి ఆలోచించి శ్యామాను తన వెంట నమ్మనెను శ్యామ బాబా వద్ద కేగి సెలవు పుచ్చుకొని బాలాసాహెబుతో టాంగాలో బయలుదేరను వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలీ చేరిరే ఆంజనేయ ఆలయములో బస చేసిరే కచేరీలో పనిచేయవారెవరూ రాలేదు కావున నెమ్మదిగా ఒక మూల కూర్చొని మాట్లాడుచుండేది చాపపైన కూర్చొని కూర్చొని బాలాసాహెబు వార్తాపత్రిక చదువుచుండెను అతడు ధరించిన అంగవస్త్రముపై ఒక సర్పముండెను దానిని ఎవ్వరూ చూడలేదు అది బుస కొట్టుచూ కదురుచుండెను ఆ ధ్వనిని నౌకరు వినెను అతడు ఒక లాంతరు తెచ్చి సర్పమును చూచి పాము పాముని బాలా బాలాసాహెబు భయపడెను వణకుట ప్రారంభించెను శ్యామ కూడా ఆశ్చర్యపడెను అందరూ మెల్లగా కట్టెలను తీసేది బాలాసాహేబు నడుము నుండి పాము దిగుటకు ప్రారంభించాను దానిని కొట్టి చంపివేసేది ఈ ప్రకారముగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహేబును హాని నుండి తప్పించేది బాబాయందు బాలాసాహెబుకు గల ప్రేమ దృఢమయ్యను బాపు సాహేబు బ్యూటీ నానా డ్యాంగ్లే అని గొప్ప జ్యోతిష్కుడు బాబూ సాహేబ్ బ్యూటీ సిరిడీలో ఉండునప్పుడు ఒకనాడిట్ల నేను ఈ దినము నీకు అశుభము ఈ దినము ప్రాణగండమున్నదే ఇది ాపుసాహేబును ఆందోళనకు గురి చేశాను ఆయన యధాప్రకారము మసీదుకు పోగా బాబా బాపు సాహెబుతో ఇట్లనియను ఈ నాన్న ఏమనుచున్నాడు నీకు మరణమున్నదని చెప్పుచున్నాడు కదా సరే నీవు ఏమీ భయపడనక్కరలేదు మృత్యుగుయ్యుట్లు చంపును చూచదముగాక అని వానికి ధైర్యముతో జవాబిము ఆనాటి సాయంకాలము బాపు సాహెబ్ బ్యూటీ మరుగుదొడ్డుకి పోయాను అక్కడ ఒక పామును చూచాను అతని నౌకరు దానిని చూచాను ఒక నెత్తి కొట్టబోయాను బాపు సాహెబు పెద్ద కర్రను తీసుకుని రమ్మనేను నౌకరు కర్రను తీసుకుని వచ్చినంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యను ధైర్యంతో నుండుమణియాడిన బాబా పలుకులను బాపు సాహెబ్ జ్ఞప్తికి తెచ్చుకొని సంతోషించను అమీర్ శక్కర్ కోపర్గాం తాలూకాలో కొరాలే గ్రామ నివాసి అమీర్ శక్కర్ అతడు కులమునకు చెందినవాడు అతడు బాంద్రాలో కమిషన్ వ్యాపారిగా పనిచేశాను అక్కడ తనకి మంచి పలుకుపడిగలదు అతడు కీళ్లవాతముతో బాధపడుచుండటచే భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొని వ్యాపారమును విడిచిపెట్టి సిరిడీ చేరి బాధ నుండి తప్పింపమని బాబాను వేడెను చావిడిలో కూర్చోమని బాబా అతని ఆజ్ఞాపించాను అటువంటి రోగికి ఆ స్థలము సరైనది కాదు అది ఎల్లప్పుడూ నుండును గ్రామంలో ఇంకేదైనా స్థలము బాగుండేది కానీ బాబా పలుకులే తగిన ఔషధము నిర్ణయ సూత్రము మసీదుకు వచ్చుటకు బాబా అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు చావిడిలోనే కూర్చునమని ఆజ్ఞాపించాను అది వానికి మిక్కిలి లాభకారి అయ్యాను ఎందుకనగా బాబా ఉదయము సాయంకాలము చావిడివైపు పోవుచుండాను అదీను గాక దినము విడిచి దినము ఉత్సవముతో పోయి బాబా అచ్చడం నిద్రించుచుండెను అందుచే అమీరు బాబా యొక్క సాంగత్యమును సులభముగా పొందుచుండెను పూర్తిగా తొమ్మిది మాసములు అమీర్ అమీర్శకర్ అక్కడ ఉండెను కొంతకాలము తరువాత అతనికి ఆ స్థలముపై విసుగు కలిగాను ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా కోపరగాం పారిపోయాను అక్కడొక ధర్మశాలలో దిగాను అక్కడొక ఫకీరు చచ్చుటకు సిద్ధముగానుండెను ఫకీరు నీళ్లు కావాలనగా అమీరు పోయి నీరు తెచ్చి ఇచ్చాను ఆ నీళ్లను తాగి ఫకీరు చనిపోయాను అమీరు చిక్కుల్లో పడెను అతడు పోలీసు వారికి తెలియపరిచినచో మొట్టమొదటి సమాచారమును తెచ్చిన వాడకటిచే తనకు ఆ ఫకీరు విషయము ఏవైనా తెలిసియుండనని పట్టుకొనిదరు ఆ చావునకు కూడా అతడు కారణభూతుడై ఉండవచ్చునని అనుమానించెదరు బాబా ఆజ్ఞలేనిదే సిరిడీ విడిచిపెట్టుట తనదే తప్పని అతడు గ్రహించి పశ్చాత్తాపము పడెను సిరిడీ పోవ నిశ్చయించుకుని ఆ రాత్రియే అతడు నుండి సిరిడీకి పోయాను బాబా నామమును జపము చేయుచుండెను సూర్యోదయమునకు ముందు సిరిడీ చేరి ఆతురుత నుండి తప్పించుకునేను బాబా ఆజ్ఞానుసారము చావిడిలోనే ఉండి రోగ విముక్తుడయ్యాను ఒకనాటి మధ్యరాత్రి బాబా ఓ నా పరుపు వైపు ఏదో దుష్టపురాణి వచ్చుచున్నది అని అరిచాను లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూచాను కానీ ఏమీ కనిపించలేదు జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచు నేలపై సటకాతో కొట్టుచుండాను అమీర్ శేఖర్ బాబా లీలను చూచి అచ్చటకు పాము వచ్చినని బాబా అనుమానించుచుండెనని అనుకున్నాను బాబా సాంగత్యం వలన బాబా ఆడు మాటలు చేయు క్రియల భావమును అమీరు గ్రహించుచుండెను అమీరు తన దిండుకు సమీపమున ఏదో కదులుచుండుట గమనించి అబ్దుల్ను లాంతరు తీసుకుని రమ్మనెను అంతలో అచ్చడొక పాము కనబడెను అది తలను కిందకి పైకి ఆడించుచుండెను వెంటనే దానిని చంపిరి ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను తేలు పాము తేలు బాబా ఆగ్గిచే కాకా సాహెబ్ దీక్షిత్తు నిత్యము శ్రీ ఏకనాథ మహారాజు రచించిన భాగవతమును భావార్ధ రామాయణమును పారాయణ చేయుచుండెను ఒకనాడు పురాణ కాలక్షేపము జరుగుచుండగా హేమాట్పంతు కూడా శ్రోత ఎయ్యను రామాయణములో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారము శ్రీరాముని మహిమను పరీక్షించు భాగము చదువుచున్నప్పుడు వినువారందరూ మైమరిచియుండిరి అందులో హేమాడ్పంతు ఒకడు ఇంతలో ఒక పెద్ద తేలు హేమాట్పంతు భుజముపై పడి వాని ఉత్తరీయుపై కూర్చుండెను మొదట దానిని ఎవరూ గమనించలేదు ఎవరు పురాణముల శ్రవణము చేసేదరో వారిని భగవంతుడు రక్షించను ఇంతలో హేమాట్ పంతు తన కుడి భుజముపైనున్న తేలును చూచాను అది చచ్చిన దానివలే నిశ్శబ్దముగా కదలకుండెను అది కూడా పురాణము వినుచున్నట్లు కనిపించాను భగవంతుని కటాక్షమును స్మరించి పురాణ శ్రవణములోనున్న ఇతరులకు భంగము కలుగు చేయకుండా ఉత్తరీయమును రెండు చివరలను పట్టుకుని దానిలో తేలుండినట్లు చేసి బయటికి వచ్చి ఆ తేలిని తోటలో పారవైచాను పాము ఇంకొకప్పుడు సాయంకాలము కాకాసాహెబు మేడ మీద కొందరు కూర్చుని ఉండేరి ఒక సర్పము కిటికీలోనున్న చిన్న రంధ్రము ద్వారా దూరి చుట్టుకొని కూర్చునేను దీపమును తెచ్చిరి మొదట అది వెలుతురుకు తడబడెను అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చునేను మాత్రము క్రిందకు మీదకు ఆడించుచుండెను అనేక మంది బడితెలు కర్రలు తీసుకుని వేగముగా వచ్చిరి అది ఎటూ కాని స్థలములో ఉండుటచే దానిని చంపలేకుండేరి మనుష్యుల శబ్దమును విని ఆ సర్పము వచ్చిన రంధ్రములోనికి గబగబా దూరెను అందరూ ఆపద నుండి తప్పించుకుని బాబా అభిప్రాయము ముక్తారాం ఒక భక్తుడు పాము తప్పించుకుని పోవుటచే మంచియే జరిగినదనను హేమాట్ పంతు అందులో ఒప్పుకునలేదు అది అయిన ఆలోచన కాదనను పాములను చంపుటయే మంచిదని నేను ఇద్దరికీ గొప్ప వాదన జరిగాను ముక్తారాం సర్పములు మొదలగు క్రూర జంతువులను చంపనవసరము లేదనను హేమాట్ పంతు వాని తప్పక చంపవలెను అనెను రాత్రి సమీపించాను చర్చ సమాప్తి కాకుండాను ఆ మరుసటి దినము ఆ ప్రశ్నను బాబాను అడిగిరి బాబా ఇట్లు జవాబిచ్చాను భగవంతుడు సకల జీవులందునూ నివసించుచున్నాడు అవి సర్పమురుగా తేళ్ళుగానే కానిండు ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు సకల జంతుకోటి పాములు తేళ్లతో సహా సకల ప్రాణులు భగవతాజ్ఞను శిరసావహించు వారి ఆజ్ఞ అయిన గాని ఎవరూ ఎవరిని ఏమీ చేయలేరు ప్రపంచమంతయో వానిపై ఆధారపడి ఉన్నది ఎవ్వరూ స్వతంత్రుడు కారు కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవలను అనవసరమైన కలహములందు చంపుటయందు పాల్గొనక ఓపికతో ఉండవలను అందరినీ రక్షించేవాడు దైవమే శ్రీ సాయినాథాయ నమ ఇరవది రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ నమస్తు శుభం పో మూడవ రోజు పారాయణము సమాప్తము